ఉమ్మడి నెల్లూరు జిల్లా పెళ్లకూరు మండలం కానూరు గ్రామంలోని అంగన్వాడీ కేంద్రంలో ఫుడ్ పాయిజన్ కారణంగా 5 మంది చిన్నారులు అస్వస్థతకు గురయ్యారు. అంగన్వాడీ కేంద్రంలో సిబ్బంది మధ్యాహ్నం సమయంలో చిన్నారులకు పులిహోర పెట్టడంతో ఆహారం తీసుకుని ఇంటికి వెళ్లారు. కొంత సమయం తర్వాత 5 మంది చిన్నారులు అస్వస్థతకు గురి కావడంతో హుటాహుటిన తల్లిదండ్రులు నాయుడుపేట ప్రభుత్వ వైద్యశాలకు తరలించి చికిత్సలు అందించారు. వైద్యులు చిన్నారులకు చికిత్సలు అందిస్తున్నారు. సమాచారం అందుకున్న CDPO Kondreddy Umamaheswari, rural CI Sangameswararao, ఎస్ఐలు నాగరాజు, ఆదిలక్ష్మిలు ప్రభుత్వ ఆసుపత్రి వద్దకు చేరుకున్నారు. చిన్నారులకు అందుతున్న వైద్య సేవలను పరిశీలించారు. ఈ సందర్భంగా సిడిపిఓ ఉమామహేశ్వరి మాట్లాడుతూ ప్రస్తుతం చిన్నారుల పరిస్థితి మెరుగ్గా ఉన్నట్లు తెలియజేశారు. మెనూ ప్రకారం పరిశుద్ధమైన ఆహారాన్ని చిన్నారులకు అందించడం జరిగిందని, చిన్నారుల అస్వస్థతకు గల కారణాలపై ఆరా తీస్తున్నట్లు తెలియజేశారు.
ఏమ్మా మిగతా ఇద్దరు ఎవరు? మామూలుగా ప్రీ స్కూల్ నమోదు ఎంత? 18 మంది. ఈరోజు 7 మంది వచ్చారు.
మాలమ్మ మనవడనా ఈ బుట్టోడు.
మిగతా ఇద్దరు పిల్లలు ఎలా ఉన్నారు? ఇప్పుడు 5 మంది వచ్చారు.
ఇంకోడు వచ్చి కౌశిక.
కౌశిక్ బాగున్నాడా?
వాళ్ళిద్దరు తినలేదు మేడం అన్నము, వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోయినారు.
అది మరి ఇప్పుడు తిన్న వాళ్ళందరికీ అయిందంటే ఇంకా తిన్నదాని వల్లే వచ్చింది అన్నట్టు అవుతుంది.
మీరు చెప్పారని మేము నేను కనుక్కుంటానేది ఆరోగ్యం కోసం కనుక్కుంటా ఉన్నాను.
అండి, నా పేరు ఉమామహేశ్వరి. నేను సిడిపిఓగా నాయుడుపేట ప్రాజెక్టులో పనిచేస్తున్నాను. ఈరోజు ప్రాజెక్టు స్థాయిలో పోషణ్ పక్వాడా కింద అంగన్వాడీ టీచర్స్ మీటింగ్ పెట్టుకున్నాము. హెల్పర్స్ అంగన్వాడీ సెంటర్స్లో పిల్లలకి మెనూ ప్రకారం భోజనం చేసి పెట్టారు. అయితే పెళ్లకూరు మండలంలో కానూరు హరిజనవాడ అంగన్వాడీ కేంద్రంలో ఈరోజు 5 మంది పిల్లలు మెనూ ప్రకారం లెమన్ రైస్ ఆ పిల్లలకి పెట్టడం జరిగింది.
ఆయమ్మ జాగ్రత్తగానే చేశారు. అయినా కూడా పిల్లలకు వామిటింగ్ అయినందువల్ల ఇమ్మీడియట్గా సిహెచ్సి నాయుడుపేటకి మేము కూడా వచ్చి పరామర్శించడం జరిగింది. ప్రస్తుతం అయితే పిల్లలకి నిలకడగా ఉంది. 1 or 2 times vomiting అయింది వాస్తవమే, బట్ డాక్టర్స్ పీడియాట్రిషియన్ పర్యవేక్షణలోనే ఉన్నారు. పిల్లలకి ఎటువంటి ఇబ్బంది అయితే ఏమీ లేదు. ఖచ్చితంగా ఆ పిల్లలు ఒక హాఫ్ అన్ అవర్ లోపలే వాళ్ళందరూ కూడా నార్మల్కి రావడానికి అవకాశం ఉంది. ఫుడ్ ఒకటే కాదు, వాటర్ కూడా జాగ్రత్తగా చూశారు. ఎక్కడ ఏ ఇబ్బంది లేదు అని మీ అందరికీ తెలియజేస్తున్నాను.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.